క్రైస్తవంలో 100కి 99% ఎక్కడ బోధించడం నేనైతే వినలేదు. ఎక్కడో ఒక దగ్గర 1% చెప్పవచ్చు. సత్య మార్గం అంటే ఏంటో ఎవరికి తెలియదు. సత్య మార్గం గురించి బోధిస్తున్నప్పుడు యోహాను సువార్త 18 అధ్యాయం యేసుక్రీస్తు వారు ఏమంటారంటే, నా శబ్దం విన్నువారు సత్యవంతులు అనబడతారు. సత్యం చెప్పడం కొరకే నేను జన్మించబడ్డానంటారు. అంటే క్రీస్తు మాటను ఎవరైతే అంగీకరిస్తారో, మొగమాట లేకుండా, మొగదాక్షిణ్యం లేకుండా, కాంప్రమైజ్ లేకుండా వెంబడిస్తారో వారు నడిచే మార్గానికి పేరు, ఆ సత్యవంతులు నడిచే మార్గానికి పేరు సత్య మార్గం. ఈ మార్గం కట్టే పరిచర్యంలో 14 సంవత్సరం కింద ఫైర్గా ఆంధ్ర తెలంగాణలో 1200 మందిలో దేవుడు రాజ్యంలో సత్య మార్గం నడిపించారు. ఆ బైబిల్లో ఆ అధ్యాయంలో ఆ వచనంలోనే ఆన్సర్ ఉంది. పోకిరి చేష్టలు అనుసరించి వారి చేత ఆ సత్య మార్గం 9 సంవత్సరం కింద విర్రగొట్టబడ్డది, ముక్కలు ముక్కలు అయిపోయింది. సో ప్రార్థన చేశాం, చెయ్యాలని కోరుకున్నాం, కానీ అది ఫస్ట్ లేక ముందుకు పోలే. నాకు కూడా ఇంట్రెస్ట్ రాలే. నేను పోయి తిమ్మాపురంలో పోయి కూర్చున్నా, అరణ్యవాసం. సో ఇప్పుడు నేను ఒక మాట దేవుడితో మాట్లాడుతున్నప్పుడు, ఎప్పుడైతే నాకు జత పని వారు సత్యం కొరకు లేస్తారో అప్పుడు మనం దీన్ని మళ్ళా కడదామని ప్రార్థన పూర్వంగా ఒక్కొక్క సంవత్సరం మనం కొత్త కొత్తగా బైబిల్ కాలేజీలో స్టూడెంట్కి నేర్పించుకుంటూ వచ్చాం. చాలా మంది సిస్టర్స్ కూడా సత్యంలో సమర్పించారు. అలా వచ్చినా కూడా ఎవరు కూడా ఈ సత్యంను ప్రకటిద్దాం అని మనస్సు పూర్తిగా సమర్పించలేదు. అయితే దేవుడు దర్శనం ఇచ్చి 2024లో తిరిగి సత్య మార్గము ప్రచారం ప్రారంభించాలి, సమయం తక్కువ లేదు, నీకు జత పని వారిని ఏర్పరించబోతున్నా అన్నప్పుడు ఈ గ్రాడ్యుయేషన్ గురించి మనం ధ్యానం చేస్తుండగా మాట్లాడుతుండగా మొట్టమొదటిగా పాస్టర్ సిల్వరాజు గారు ఆ మాటను నోటి మాటతో చెప్పడం జరిగింది. నేను నా దర్శనం గురించి మాట్లాడుతుండే, ఆయన ఆయన దర్శనం గురించి మాట్లాడుతుండే, ఇద్దరు కలిసి అక్కడ ఒక ఏక నిర్ణయం వచ్చినప్పుడు దీన్ని మన ఆంధ్ర తెలంగాణకు తీసుకుపోదాం అన్నటువంటి ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగాం. దాని ప్రకారం దేవుడు ఇచ్చిన దర్శనం ఏంటంటే, ఒకే సంవత్సరంలో హోల్ ఆంధ్ర తెలంగాణను సంధించాలి, టీచింగ్ ద్వారా సత్య మార్గం నడిపించాలి. ఎలా అని కూర్చొని ఆలోచించినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపణ చేత నెలకు 5 డిస్టిక్లు, వారానికి 4 రోజులు, డిస్టిక్ 2 రోజులు ఇలా సెమినార్. పౌలు ఆ కాలంలో 3 దినాలు గడిపాడు. ఎక్కడ పోయినా 3 దినాలు ఉపదేశం చేస్తాడు, అక్కడ సత్యం నడిపిస్తాడు, మళ్ళీ ఇంకో చోటుకు వెళ్ళిపోతాడు. సంఘంలో పోతే 3 దినాలు నాన్ స్టాప్ ఉపదేశం జరుగుతూనే ఉంటాయి. అయితే మనకు సమయం, ఇప్పుడున్న సమయం అప్పుడులాగా లేదు కాబట్టి, ఎవరికి పని బిజీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూర్చోలేరు. క్రైస్తవులు కూర్చోబెట్టే చాలా కష్టం. 1 అవర్ మొబైల్ ఫోన్ పక్కన పెట్టమనండి, కానీ మన సెమినార్లో కుదరదు, స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేస్తారు. కానీ అది వేరే విషయం. అయితే దేవుడు చెప్పిన మాట ప్రకారం ఇలా మనం అనుకున్నప్పుడు మనమే ఇంత ఇంత దశమభాగం వేసుకుందాం, పైసలు వేసుకుందాం, మనం పోదాం అనుకున్నప్పుడు ఈ సెమినార్ ఉచితంగా తీసుకుపోదాం అని ఆలోచించినప్పుడు ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు 12 పునాది రహస్యం, 12 గోత్రాలు, 12 శిష్యులు, 12 స్తంభాలు, 12 నామాలు, 12 ముత్యాలు, 12 గుమ్మాలు, ఇలా 12 12 12 12 అనేటువంటి కార్యం రూలింగ్ నంబర్. ఆ నంబర్ ప్రకారం 12 సబ్జెక్ట్ ను ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు 66 పుస్తకాలను ఫింగర్ టిప్స్ గా ప్రతి వారి హృదయంలో స్థాపించడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేసి దానికి సబ్జెక్ట్ రెడీ చేసి ఆల్రెడీ రెడీగా ఉన్నాయి, దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి మేము ఆలోచించి తీర్మానం చేశాం. అయితే దాని మొదటి కాన్ఫరెన్స్, మొదటి సెమినార్ మన సంఘంలో సూరారంలో వాక్య దేవాలయంలో ఈ నెల 24, 25 కదా, 24 ఆఖరి శుక్రవారం శనివారం ఉదయకాలం 9 గంటల నుండి 5 గంటల వరకు 15 గంటలు, మొదటి రోజు 7 గంటలు, రెండో రోజు 8 గంటల, 15 గంటలు వాక్యం ధ్యానం చేస్తూ, ఈ వాక్యం అయిపోయిన తర్వాత ప్రతి ప్రశ్నలకు జవాబిస్తూ వారికి అటెండ్ చేసిన ప్రతి వారికి డిప్లొమా థియాలజీ గ్రాడ్యుయేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. హల్లెలూయా. ఇక్కడ మీరు కొందరు చదవకుండా తీసుకున్న వాళ్ళు కూడా అక్కడికి రావాలని మనవి. డిప్లొమా థియాలజీ సర్టిఫికేట్ అండ్ ఆ అంగి కాస్ట్ కొరకు, ఆ గ్రాడ్యుయేషన్ సెరమనీ కొరకు అన్ని ఉచితం, భోజనం ఉచితం, టీ, కాఫీ, రస్నా, కూల్ అన్ని మీకు ఫ్రీ, వాక్యం ఫ్రీ, సత్యం ఫ్రీ. కూర్చోవడం ఎయిర్ కూలర్ తెచ్చి పెడతారు, 2-3 ఎయిర్ కూలర్ తెచ్చి పెడతారు, ఏసీలో కూర్చోబెట్టి నేర్పిస్తాం. అన్ని అయిపోయిన తర్వాత సర్టిఫికేట్కి, ప్రింటింగ్ కాస్ట్కి, అంగీకి రెండుకు మాత్రం 500 రూపాయలు గ్రాడ్యుయేషన్ ఫీజు తీసుకుంటాం. అది కూడా సర్టిఫికేట్ కావాలన్న వారికి మాత్రమే, వద్దు అన్న వారికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన అవసరం లేదు. వారు ఏం చేయొచ్చు, విన్ని దేవుని స్తోత్రం చెల్లించునుగా కానీ వెళ్ళిపోవచ్చు. దేవుని స్తోత్రం.
అయితే ఆఫరింగ్ ఎత్తకూడదు, ఎందుకంటే దేవుడి సన్నిధిలో ఎప్పుడు కూడా ఆ 2 రోజులు ఆఫరింగ్ ఎత్తకూడదు. అదే తెలంగాణ మిషన్ మారుమూల ప్రాంతాల్లో ఏ సేవకుడు వెళ్ళని చోట్లలో, ఎక్కడ సువార్త అందలేని చోట్లలో 46 గ్రామాలు మనం దత్తకు తీసుకొని సువార్త చేస్తున్నాం. ఆ సువార్త పరిచర్యం కొరకు ఎవ్రీ మంత్ మనకి 50,000 నుంచి 60,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి దానికి కాಣಿకలు సమర్పించబడుతుంది, ఖర్చు చేయబడుతుంది. ఇది ఒకటి. రెండోది, ఎప్పుడైతే మేము సిల్వరాజు గారు ఇట్లా ఏక తీర్మానం చేశామో ఆ టైంలో జోసెఫ్ రాజు గారు వచ్చారు, మా మిత్రులు. చాలా రోజులు కలవలే మేము. ఆ తర్వాత వచ్చి అయ్యగారు ఏంటంటే దర్శనం చెప్తుంటే ఏంటంటే నేను ఒక 5,000 వేస్తున్నా, సిల్వరాజు గారు ఒక 5,000 వేస్తున్నా సరిపోతలేదంటే నేను కూడా 5,000 ఇస్తా కదా అయ్యగారు అని చెప్పి నెలకి 5,000 ఆయన దశమని తీసిస్తా అని చెప్పి సమర్పించుకున్నారు. ఇలాగా సమర్పించిన సేవకులంతా కూడా మేము కోఆర్డినేట్లో తీసుకోబోతున్నాం, డైరెక్టర్గా తీసుకోబోతున్నాం, వాళ్ళకి టీచింగ్ నేర్పించబోతున్నాం. మళ్ళీ దీన్ని పెంచినప్పుడు ఒక్కో ఏరియాకి పంపించబోతున్నాం. మాకు నెలకు 1000 రూపాయలు స్పాన్సర్ చేసే వాళ్ళు కావాలి, ప్రోగ్రామ్కి 1000 రూపాయలు స్పాన్సర్ చేసే వాళ్ళు కావాలి. ఇలాంటి వారిని మనం అవగాహన చేస్తున్నాం. కారణం, ఒక డిస్టిక్ 2 రోజులు 15,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఫస్ట్ మనము program June first week and third week program చేయాలనుకున్న out reach programme, internal program city లోపల సెకండ్ వీక్ థర్డ్ వీక్ చేయాలనుకుంటున్నాం. దీని టీం అంతా ఫామ్ అవుతున్నాయి. అయితే నేను ఇది చెప్పంగానే నా పాత వాళ్ళకంతా ఫోన్ చేయను, అయ్యగారు మీరు ఎప్పుడు వస్తారని అడుగుతున్నారు. 25 డిస్టిక్లు ఆల్రెడీ బుక్ అయిపోయింది. హల్లెలూయా. అంటే దేవుని చిత్తం లేనిది, దేవుని దర్శనం లేనిది 2 రోజులు ఒక చోట్ల కూర్చుంటా మీరు చెప్పండి, ఎవరైనా చెప్తారా? రండి అంటే 2 గంటలు కూర్చోబెట్టి భోజనం పెట్టి 2 రోజులు ఆఫర్కి ఇస్తేనే కులిగిపోయే దినాల్లో మనం ఉన్నాం. 2 దినాలంటే వాక్యం అదే అలా చేస్తుంది. ఆమేన్. వాక్యం జనమును కడుతుంది, వాక్యం వారిని ఆక్రమిస్తుంది, వాక్యం ద్వారా జనమును లేవనెత్తి సత్యవంతులుగా మార్చి వారు నడిచే మార్గమును సత్య మార్గము చేయడమే 2024 2025 దర్శనమై ఉన్నాయి. ఆమేన్. ఇది దేవుని దర్శనం, దేవుని చిత్తం. ఆయన చిత్తం చేయువారి వైపు ఆయన దృష్టి ఉంటాయి కాబట్టి ఇది 30,000 కానీ 50,000 కానీ అవసరం ఎంత ఉన్నదో దేవుడే దాన్ని సమకూర్చే దేవుడే ఉన్నాడు. ఆమేన్. ఇది ప్రారంభమే, ఇక్కడ పునాది ఇక్కడ వేస్తున్నాం. ఈ గ్రాడ్యుయేషన్ లో దీన్ని మేము ప్రతిష్ట చేస్తున్నాం. ఆమేన్. సిల్వగారి రాజు గారి చర్చిలో వారి బృందం మధ్యలో ఈ 22 టీమ్ బైబిల్ కాలేజ్ 22 గ్రాడ్యుయేషన్ లో ట్రూత్ మిషనరీ మార్గం అనేటువంటి పేర్లలో 2 రోజులు సెమినార్ ద్వారా జరపబడుతున్న ఈ సత్య మార్గం కట్టుడ పరిచర్య పునాది ప్రతిష్ట ఇక్కడ జరుగుతుంది. మనం ఒకసారి దీని గురించి ఒక చిన్న ప్రార్థన చేద్దాం, అందరు లేచి నిలబడదాం. ఒకసారి సత్య మార్గం కట్టే పరిచర్యంలో నేను కూడా తోడు సహాయకుడుగా మారుతాను. నా సేవకుడితో పాటు బృందంతో పాటు మేము చద పనివారమై మా వల్ల కలిగిన కార్యమును, మేము వ్యర్థముగా ఖర్చు పెడుతున్న కార్యమును దేవా సత్య మార్గంలో వెతుకుదామని ఒక మనస్సు పూర్తిగా అంగీకరించి సమర్పించుకొని ముందుకు వెళదాం. దీన్ని సమర్పించి ఏక హృదయంలో నడిపించి మన మధ్యలో పాస్టర్ సిల్వరాజు గారు ప్రార్థన చేస్తారు. ముందుకు వస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా. ఈ స్థలములో నిలిచినటువంటి కొందరు తన హృదయాలలో తీర్మానించుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించుదాం. ఎవరైతే తీర్మానం చేసుకున్నారో, ఎవరైతే ఈ యొక్క బైబిల్ పరిచర్యలో పాలిభాగస్తులుగా ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో అనేకమైనటువంటి ఆత్మలను వెలిగించటం కొరకు, అనేకమైనటువంటి సేవకుల యొక్క హృదయాలను వెలిగించటం కొరకు, నశించిపోతున్నటువంటి అనేకమైనటువంటి ఆత్మలను కట్టడం కొరకు సిద్ధపాటు కలిగినటువంటి సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను దీవించాడు, నీ తీర్మానాన్ని స్థిరపరిచాడు, నీ ఆలోచన నీ ఉద్దేశాన్ని స్థిరపరిచాడు, నీ హృదయములో నీవు నిశ్చయించుకున్నటువంటి నిశ్చయతను దేవుడు స్థిరపరిచాడు. నీవు ఎందుకు వెనకడుగు వేస్తున్నావు? నీవు ముందుకు అడుగు వేసినప్పుడు నీవు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ బిడ్డలు దీవించబడతారు, నీ ఆలోచనలు దీవించబడతాయి, నీ ఉద్దేశాలు దీవించబడతాయి, నీవు ఉన్నటువంటి స్థలం దీవించబడుతుంది, నీవు పనిచేస్తున్నటువంటి యజమానుడు యజమానురాలు దీవించబడతారు, నీవు ఉన్నటువంటి ప్రతి పరిస్థితి కూడా దీవించబడుతూ ఉన్నది. అయితే నీవు తీసుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి దేవునికి స్తోత్రములు చెల్లించుకుంటూ, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నమ్మకమైనటువంటి మా కన్న తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ నూతన సంవత్సరంలో మా సంఘానికి ఇచ్చినటువంటి నాయన యొక్క దర్శనాన్ని బట్టి నాయన మొట్టమొదటిగా మా యొక్క నూతన సంవత్సరంలో ఈ సంఘాన్ని ప్రభా మీ యొక్క సన్నిధానంలో జ్ఞాపకం చేసుకొని గవర్నమెంట్ వారి యొక్క ఉత్తర్వుల చేత గుర్తింపు పొందినటువంటిదిగా మొట్టమొదటిగా నాయన యొక్క గ్రాడ్యుయేషన్ కార్యక్రమం ఆ సంఘంలో ఇలాగున మా విశ్వాసుల మధ్యలో మీరు జరిగించడానికి మీరు అనుగ్రహించినటువంటి కృపను బట్టి ప్రభా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇది మీ చిత్తము నాయన, ఇది మీ ప్రణాళిక నాయన, ఇది మీ ఉద్దేశము నాయన, మీ యొక్క రాజ్య వ్యాప్తి కొరకు నాయన మేము నాయన నిలబడి ఉన్నామని నాయన ఇది మాకు జ్ఞాపకార్థంగా ఉండులాగా మీరు ఇచ్చినటువంటి యొక్క ధన్యతను బట్టి ప్రభా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నా. ఇదిగోనైనా చిన్న మంద భయపడుకొని సెలవిచ్చినటువంటి విధంగా నాయన మేము కొద్ది వారం అయినప్పటికీ కూడా, చిన్నవారం అయినప్పటికీ కూడా, అల్పులం అయినప్పటికీ కూడా నాయన ఇదిగో సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి ఓ నాయన సకల జనులను శిష్యులుగా చేయటము నిమిత్తం నాయన మా యొక్క సంఘమును పునాదిగా ఉంచుకున్నటువంటి మా కన్న తండ్రి మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. అలనాడు నాయన అపొస్తలుడైనటువంటి పేతురు గారు ద్వారా నాయన ఈ బండ మీద ఈ సంఘమును కట్టుతున్న పాతాళలోక ద్వారములు ఈ యొక్క సంఘము ఎదుట నిలువ నేరవు అని సెలవిచ్చినటువంటి మా కన్న తండ్రి ఇదిగో నాయన మా సంఘం ఎదుట నాయన ఇదిగో నాయన మీరు ఉంచినటువంటి మార్గాన్ని బట్టి నాయన మీ యొక్క రాజ్య విస్తరణ బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాయన. మీ యొక్క సన్నిధానములో మా యొక్క సంఘమంతా కూడా సమర్పణ కలిగిన ఆయన ఓ నాయన చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారు మొదలుకొని నాయన అనేకులు స్త్రీలు పురుషులు కూడా నాయన ప్రోత్సాహపడి ప్రేరేపించబడి నాయన మీ రాజ్య వ్యాప్తి కొరకు నాయన ఈ బిడ్డలు సిద్ధపరిచినటువంటి యొక్క సిద్ధపడిన బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ పరిచర్య ఇలాగ ముందుకు కొనసాగించబడడానికి ఇంత ఘనముగా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి అభిషక్తులు మా మధ్యలోనికి తీసుకుని వచ్చి మా సంఘంలో ఉన్నటువంటి బిడ్డలు అభిషేకించిన ఆయన మేము దీవించబడడానికి మీరు అనుగ్రహించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ యొక్క పరిచర్య ఇలాగ ముందుకు కొనసాగించబడడానికి సహాయం దయచేయమని క్రీస్తు యేసు యొక్క ఉన్నతమైనటువంటి శక్తి కలిగినటువంటి రక్షణకర నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.